ఓం నమో నారాయణాయ, ఓం నమఃశివాయ, శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. వివాహం అనేటువంటిది ఒక అదృష్టం. వయస్సు మీద పడ్డ తర్వాత వివాహం కాకపోవటం దురదృష్టం. వయసు రాకముందే సరైన సమయానికి వివాహం కలగటం అదృష్టం. వివాహం అయిన వెంటనే సంతాన ఇచ్ఛ నెరవేరటం మరింత అదృష్టం. వివాహం అయిన తర్వాత కూడాను చాలా కాలానికి కూడా పిల్లలు లేకపోవటం దురదృష్టం. ఈ అదృష్ట దురదృష్టాల యొక్క ప్రభావాన్ని నుంచి బయటపడటానికి ఏం చేయాలి? దురదృష్టం తొలగి అదృష్టం రావాలంటే ఏం చేయాలి? వివాహం కావలసినటువంటి వాళ్ళు వయఃపరిమాణం తగ్గిపోతూ వయసు మీద పడుతున్న వివాహం కాకపోతే ఏం చేయాలి? పసుపు రంగు పట్టు వస్త్రంలో మూడు వైపులా మూడు పసుపు కొమ్ములు ఉంచి ముడివేసి అమ్మాయిలు శుక్లపక్షం మొదటి గురువారం, అబ్బాయిలు శుక్రవారం దగ్గర ఉంచుకోండి. చిన్న పనే మేము చెప్పింది. మూడు పసుపు కొమ్ములు దగ్గర ఉంచుకోమన్నాం. నా వల్ల కాదంటే అది కర్మ. ఇంకా మూడు పసుపు కొమ్ములు దగ్గర ఉంచుకుంటే చాలండి అమ్మాయిలు. అబ్బాయిలు కూడాను మూడు పసుపు కొమ్ములు శుక్రవారం నాడు దగ్గర ఉంచుకోవాలి. అమ్మాయిలేమో మూడు పసుపు కొమ్ములు శుక్లపక్షం మొదటి గురువారం దగ్గర ఉంచుకోవాలి. ఇలా కనుక చేస్తే తప్పనిసరిగా నువ్వంటే నాకు ఇష్టం అంటూ సంబంధాలు వస్తాయి. వెంటనే వివాహం జరపడానికి ఆస్కారం ఉంటుంది. కొంతమంది జీవితాల్లో వన్ సైడ్ లవ్ ఉంటుంది. అమ్మాయి ఫారిన్లో ఉంటుంది, అబ్బాయి మాత్రం చాలా బాగా మంచివాడు, గుణవంతుడు, బాగా ఐఐటి చదువుకున్న వ్యక్తిగా ఉంటాడు. మనసు నిండా ఆ పిల్లని తలుచుకుంటాడు తప్ప ఫోన్ నెంబర్ తెలియదు, మాట్లాడలేకపోతుంటాడు, మానసిక ఆవేదనకు గురవుతుంటాడు. ఇదెక్కడి కర్మరా బాబు అని చెప్పేసి కూడా బాధపడుతూ ఉంటారు కొంతమంది. ఇలాంటి వాళ్ళు తప్పనిసరిగా శుక్రవారం నాడు మూడు ఈ యొక్క పసుపు కొమ్ముల్ని దగ్గర పెట్టుకోవాలి. అప్పుడు హఠాత్తుగా నీవు ఇష్టపడ్డటువంటి ఆ అమ్మాయి ఫోన్ నెంబర్ దొరుకుతుంది. వెంటనే నువ్వు ఫోన్ చేసి నీ మనోభావాన్ని చెప్పుకోవచ్చు. వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి వివాహం చేసుకోవచ్చు సుమా. ఇది చాలా గొప్ప విషయం. మరి ఆలోచించి మీరే చేసుకోండి ఇలాంటి పరిస్థితులు ఉన్నవాళ్ళు. ఇవన్నీ శాస్త్రంలో నిగూఢ రహస్యాలు. అదృష్టం మీ వెంట ఉండటానికి మీరు కోరుకున్నటువంటి ఆ యొక్క అదృష్ట దేవతను వరించి పెళ్లి చేసుకోవటానికి మార్గాన్వేషాలు సుమ. అలాగే వివాహం కుదిరినా కూడా ఆటంకాలు వస్తున్నాయి. ఆ ఆటంకాలు తొలగిపోవాలంటే ఏం చేయాలి? అదృష్టవంతుణ్ణి కావాలి అన్నప్పుడు ఆదివారం లక్ష్మీనారాయణుడి ఆలయంలో నెమలి ఈకతో పాటు ఇరవై ఒక్క శనగపిండి లడ్డూలు నివేదనగా సమర్పిస్తే చాలండి, వివాహం ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి త్వరగా వివాహం కలగటానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది సుమా. ప్రతిరోజు కూడా గౌరీదేవి చిత్రపటానికి కుంకుమ పెట్టి ఆవు నేతితో దీపాన్ని వెలిగించి శనివారం నాడు ఏడు కొబ్బరికాయలను యువకుడు లేక యువతికి ఏడు సార్లు దిగదుడిపి నీటిలో పారవేయాలి. ఇలా గనక చేసినట్లయితే త్వరగా వివాహం కుదరటానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది సుమా. కన్యలు వివాహం ఆలస్యమవుతూ ఉంటే నాలుగే నాలుగు శుక్రవారాలు గోరింటాకు రుబ్బి ఆ ముద్దను తమలపాకులో ఉంచి గౌరీదేవికి నివేదన చేసి ముత్తైదువులకు కన్యలకు దానం చేసి చూడండి. ఇలా కనుక చేసినా కూడా త్వరగా వివాహం అవటానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది, అదృష్టం వరిస్తుంది. అలాగే అబ్బాయి వివాహం ఆలస్యమవుతూ ఉన్నప్పుడు ప్రతి గురువారం స్నానం చేసే నీటిలో చిలికెడు పసుపు కలుపుకొని, ఒక చిటికెడు పసుపు నీటిలో కలుపుకొని ఓం నమో భగవతే వాసుదేవాయ అంటూ స్నానం చేయాలి. అరటి చెట్టు దగ్గరకు వెళ్ళి అరటి చెట్టు మొదట్లో నీళ్లు పోసి ధూపదీపాలతో అర్చించి ఆ తర్వాత దత్తాత్రేయుని దర్శనం చేసుకోవాలి. ఇలా కనుక చేసినట్లయితే త్వరగా వివాహం అవుతుంది. వయస్సు మీద పడ్డ అబ్బాయిలకు వివాహం కానటువంటి వారికి గురువారం విష్ణుమూర్తి యొక్క ఆలయానికి వెళ్ళి స్వామికి తలపాగా సమర్పించాలి. తర్వాత ఐదు లడ్డూలు స్వామికి నివేదన చేయాలి. ఇలా కనుక ఎవరైతే చేస్తారో త్వరగా వివాహ సిద్ధి కలగటానికి ఆస్కారాన్ని ఆ అదృష్ట దేవత మనకు ప్రసాదిస్తుంది. అదృష్టం ఉండాలి కదండి ప్రతిదానికి. ఆ అదృష్టం ఉండాలంటే ఇలాంటి పనులన్నీ చేయాలి. ఏదోలే చెబుతున్నాడు అని చెప్పేసి మీరు తక్కువగా అంచనా వేయవద్దు. ఆచరించి చూడండి, అదృష్టం మీ వెంటే ఉంటుంది. దీనిలో ఏమాత్రం సందేహం లేదు. యోగ్యుడైనటువంటి వరుడు లభించడానికి కన్యలందరూ కూడా గురువారం ఉదయం పూట శిరస్నానం చేసి పసుపు రంగు వస్త్రాలను ధరించి శనగపిండి మంచి నెయ్యి కలిపి తయారు చేసినటువంటి నూట ఎనిమిది లడ్డూలు పసుపు రంగు ప్లాస్టిక్ గంపలో పసుపు రంగు వస్త్రాన్ని ఉంచి అందులో ఈ లడ్డూలు పెట్టి దేవాలయానికి వెళ్ళి గణపతి, పార్వతి, పరమేశ్వరులను పూజించి ఆ గంపను మొత్తం లడ్డూలతో సహా బ్రాహ్మణునికి దానంగా ఇవ్వాలి. ఒకసారే చేయాలి. ఇలా చేస్తే వెనువెంటనే వివాహం కావటానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది సుమా. కోరుకున్న వ్యక్తిని వివాహం చేసుకోవడానికి యువతీ యువకులు ఇరువురు కూడా ప్రతి గురువారం బియ్యపు పిండిలో రెండు ముద్దలు తయారు చేసి వాటి మీద కొద్దిగా పసుపు చల్లి గోమాతకు తినిపించండి. బియ్యపిండితో లడ్డూలు చేసి కొద్దిగా పసుపు చల్లి గోమాతకు పెట్టాలండి. ఆ ముద్దలతో పాటు నానబెట్టినటువంటి శనగపప్పు కొద్దిగా బెల్లము కలిపి తినిపించిన తర్వాత తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు తీసుకోవాలి. ఇలా కనుక చేసినట్లయితే కోరుకున్న వ్యక్తితో వివాహం అవుతుంది.
పురుషుడు అమ్మాయిని ప్రేమించినా సరే ఇట్లాంటి పని చేస్తేనే త్వరగా వివాహం అవుతుంది. అమ్మాయి అబ్బాయిని ప్రేమించినా సరే ఇట్లాంటి పని చేస్తే త్వరగా వివాహం అవుతుంది. ఎక్కడో అమ్మాయి ఉంది, ఆయన ఇక్కడ ఉన్నాడు, ప్రేమిస్తున్నాడు, ఇంతవరకు మార్గం ఏర్పడలేదు అనుకున్నా కూడా ఈ విధి విధానం పనిచేస్తుంది. ప్రేమ వివాహం విజయవంతం కావడానికి విష్ణుమూర్తి లక్ష్మీదేవి కలిసి ఉన్న చిత్రపటం ముందు శుక్లపక్షంలో వచ్చేటువంటి మొదటి గురువారం ఓం లక్ష్మీనారాయణ నమః అని చెప్పేసి నూట ఎనిమిది సార్లు జపించి తర్వాత విష్ణువుకు సువాసన గల పూలమాల అలంకరించి చక్కెర పొంగలి నివేదనగా సమర్పించి చూడండి. తప్పనిసరిగా అదృష్టం వరిస్తుంది, ప్రేమ విజయంగా ముగుస్తుంది, అభీష్ట సిద్ధి కలుగుతుంది. వివాహ సమయంలో వధువుకు అలంకరించే గోరింటాకు చాలా విశేషకరమైన ప్రభావం. కన్యలకు వివాహ సిద్ధి ఏర్పడటానికి నాంది వాక్యం పలుకుతాయి. సర్వే జనా సుఖినో భవంతు.